శ్రీమాత్రే నమః. ఫస్ట్ ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అమ్మవారి అనుగ్రహం సదా మీ పైన ఉంటుంది. ఐశ్వర్య యోగం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర భాష్యం. అమ్మవారి ఈరోజు నామము ఓం వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయ నమః. అమ్మవారి ముఖంలో కనుబొమ్మల జంట మన్మధుని శుభప్రదమైన గృహ తోరణంలా ఉంది. తోరణాలు కట్టిన ఇంటిలో సకల సంపదలు ఉంటాయి. మన్మథ శరీర భస్మం నుంచి భండాసురుడు పుట్టాడు. వాడిని చంపడానికి అమ్మవారు లలితాదేవిగా రూపం ధరించింది. అమ్మ ముఖం మన్మథ మాంగళ్య గృహం అయితే అమ్మవారి కనుబొమ్మలు లక్ష్మీదేవిని ఇంటిలోకి ఆహ్వానించే గృహ తోరణాలులాగా ఉన్నాయన్నమాట. ఈ మంత్రంలో సంపద, మాంగళ్యం అనే రెండింటి కలయిక ఇమిడి ఉంది. మంత్రప్రయోగం ఫలితం. ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం స్నానం చేసి ఇంటి ముందు ముగ్గులు పెట్టి దానిపైన లలితాదేవి రూపాన్ని రాగి, బంగారం లేదా వెండి లేదా మట్టితో తయారు చేసిన దానిని ఉంచి ఎర్రని పూలు, మందారాలు, గులాబీల వంటి పూజించి ఆ పైన మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంటిలో స్థిర నివాసం ఉంటుంది. స్త్రీలకు వైధవ్యం కలగదు. ముత్తైదువుగా తనువుని చాలిస్తుంది. ప్రతి మంగళవారం పై విధంగా పూజిస్తే అప్పులు బాధలన్నీ తీరిపోయి సంతోషంగా ఉంటారు. అమ్మవారి యొక్క చిన్న చిన్న నామాలు చేసుకోవటం వల్ల ఎంత ఫలితం ఉంటుందో చూశారు కదా. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.